అందరికీ నమస్కారం. ఇది మన Bharatavarsha backup channel, Bharatavarsha 2.0. దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఒకవేళ మెయిన్ ఛానల్ని ఏ కారణం చేతనైనా ఎవరన్నా ఇబ్బంది పెడితే దీని ద్వారా మేమంతా కూడా మీకు అనుసంధానమై ఉంటాం. ఇది మొదటి వీడియో, శుభారంభం. అందులో భాగంగా ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి అద్భుత ప్రసంగాన్ని తెలుగులో మీకు యథాతథంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ అద్భుతమైన వీడియో చూడండి. ఇవాళ ధ్వజారోహణం జరిగింది. ఎక్కడ? మన అయోధ్యలో. అయోధ్య రామ జన్మభూమి 500 సంవత్సరాలకు పైగా మన పరిశ్రమ, ఎన్నో ప్రాణత్యాగాల ఫలం. కనుక ఈ అయోధ్య రామ మందిరం మనం చట్టపరంగా సాధించుకున్న తరువాత, అక్కడ రామ్లల్లాను ప్రతిష్ఠించుకున్న తర్వాత ఇంకా పెండింగ్ పనులన్నీ కూడా కొలిక్కి వచ్చి పూర్తి స్థాయి అయోధ్య రామ మందిర నిర్మాణం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి సంకేతముగా ఈ ధ్వజారోహణ పర్వం ఇవాళ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఇతర పెద్దలు యోగి ఆదిత్యనాథ్, ఆనందీబెన్ పటేల్, మోహన్ భాగవత్ వంటి వారు కూడా పాల్గొన్నారు. ఇక ఇక్కడి నుంచి యావత్ భారతావనికి మోదీ గారు ఇచ్చినటువంటి సందేశం అద్భుతమైనది, ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికీ గుర్తుపెట్టుకోదగ్గది. అదే మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయన ఏమన్నారంటే, ఈరోజు అయోధ్య నగరం భారతదేశ సాంస్కృతిక చైతన్యంలో మరొక ఉన్నత శిఖరానికి సాక్షిగా నిలుస్తోంది. నేడు భారతదేశం మొత్తం, యావత్ ప్రపంచం రామమయమైంది. ప్రతి రాముడి భక్తుడి హృదయంలో అపూర్వమైన సంతృప్తి, అంతులేని కృతజ్ఞత, అపరిమితమైన అలౌకికానందం ఉన్నాయి. శతాబ్దాల గాయాలు మానుతూ ఉన్నాయి. శతాబ్దాల బాధ నేడు విరామం పొందుతోంది. 500 సంవత్సరాల పాటు నిరంతరం ప్రజ్వరిల్లిన ఒక యజ్ఞం ఈరోజు పరిపూర్ణతను పొందుతోంది. విశ్వాసం నుంచి ఒక్క క్షణం కూడా చలించని సడలని సంకల్పం నేడు సిద్ధిని పొందింది. శ్రీరాముడి గర్భగుడిలోని అనంత శక్తి, శ్రీరామ పరివారం యొక్క దివ్య తేజస్సు ఈ ధర్మధ్వజ రూపంలో ఈ దివ్యమైన భవ్యమైన ఆలయంలో ప్రతిష్ఠించబడింది. ఈ ధర్మధ్వజం కేవలం ఒక పతాకం కాదు, ఇది భారతీయ నాగరికత పునరుజ్జీవనానికి చిహ్నం. దీనిపై ఉన్న కాషాయ రంగు సూర్యవంశ ఖ్యాతిని తెలిపే ఓం పదం మరియు కోవిదార్ వృక్షం రామరాజ్య కీర్తిని ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ఈ ధ్వజం సంకల్పానికి, విజయానికి, సంఘర్షణ నుండి సృష్టికి నిదర్శనం. ఈ ధర్మధ్వజం రాబోయే వేల సంవత్సరాల వరకు ప్రభు శ్రీరాముడి ఆదర్శాలను, సిద్ధాంతాలను ఘోషిస్తుంది. ధర్మధ్వజం ఉద్ఘోషించే రాముడి ఆదర్శాలను మనకు ఇది గుర్తు చేస్తుంది. ఎల్లప్పుడూ సత్యమే గెలుస్తుంది, అసత్యం కాదు. ప్రాణజాయ పర్ వచన్న జాయే, ప్రాణం పోయినా కూడా ఇచ్చిన మాట తప్పకూడదు. ప్రపంచంలో కర్మ మరియు కర్తవ్యానికే అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. సమాజంలో శాంతి, సుఖము ఉండాలి. వివక్ష, బాధ, భయం నుంచి విముక్తి లభించాలి. పేదరికం లేని, దుఃఖం లేని, నిస్సహాయత లేని సమాజాన్ని నిర్మించాలి. అయోధ్య అనేది ఆదర్శాలు ఆచరణలోకి మారే భూమి. శ్రీరాముడు అయోధ్య నుంచి యువరాజుగా వెళ్ళి తిరిగి మర్యాదా పురుషోత్తముడుగా వచ్చారు. ఆయన మర్యాదా పురుషోత్తముడిగా ఎదిగిన క్రమంలో మహర్షి వశిష్ఠుని జ్ఞానం, శబరిమాత మమత, నిషాదరాజు స్నేహం, హనుమాన్ భక్తి వంటి అసంఖ్యాకమైన వ్యక్తుల సహకారం, సమిష్టి శక్తి ముఖ్య పాత్ర పోషించాయి. రాముడు వ్యక్తి యొక్క కులాన్ని చూడడు, అతని భక్తిని చూస్తాడు. ఆయనకు వంశం కాదు, విలువలు ప్రియమైనవి. ఆయనకు శక్తి కంటే సహకారం గొప్పది. ఆలయ ప్రాంగణంలో నిర్మించిన మాతా శబరి, నిషాదరాజ్, అహల్య, మహర్షి వాల్మీకి, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అగస్త్యుడు వంటి వారి సప్త మందిరాలు మన సామాజిక సామర్థ్యం లేదా సామూహిక శక్తి యొక్క చైతన్య స్థలికి దర్పణం. ఈ మందిరాలు ఆచారాలతో పాటుగా స్నేహం, కర్తవ్యం, సామాజిక సద్భావన వంటి విలువలకు శక్తినిస్తాయి. దేశంలోని ప్రతి వ్యక్తి, ప్రతి వర్గం, ప్రతి ప్రాంతం బలంగా ఉన్నప్పుడే 2047 నాటికి వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశం సంకల్పం సబ్కా ప్రయాస్, అందరి ప్రయత్నం ద్వారా నెరవేరుతుంది. కేవలం వర్తమానం గురించి ఆలోచించేవారు భవిష్యత్తు తరాలకు అన్యాయం చేసేవారే అవుతారు. మనం రాబోయే 1000 సంవత్సరాలకు ఇప్పుడే బలమైన పునాది వేయాలి. రాముడు అంటే కేవలం ఒక వ్యక్తి కాదు. రాముడు ఒక విలువ, ఒక మర్యాద, ఒక దిశానిర్దేశం. రాముడు అంటే జీవితంలో అత్యున్నతమైన శీలం, సత్యం మరియు పరాక్రమం కలయిక. రాముడు అంటే ధర్మ మార్గంలో నడిచే వ్యక్తిత్వం. రాముడు అంటే ప్రజల సుఖాన్ని సర్వోన్నతంగా భావించే వ్యక్తిత్వం. రాముడు అంటే కోమలత్వంలోనూ దృఢత్వం. భారతదేశాన్ని 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశముగా మార్చాలంటే, సమాజాన్ని శక్తివంతం చేయాలంటే మనమంతా మనలోని రాముణ్ణి మేల్కొలపాలి. మనలో మనం రాముడికి ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవాలి. దేశం పురోగతి సాధించాలంటే మన వారసత్వంపై గర్వం ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా బానిసత్వ మనస్తత్వం, గులామీకి మానసికత, దీని నుంచి పూర్తిగా విముక్తి పొందాలి. 1835లో మెకాలే అనే ఆంగ్లేయుడు భారతదేశాన్ని దాని మూలాల నుంచి పెకిలించే బీజాలు వేశాడు. మనకు స్వాతంత్ర్యం వచ్చింది, కానీ మనలో ఉన్న విదేశీయుల పట్ల గొప్పదనం, మన సొంత విషయాల పట్ల న్యూనతాభావం ఇంకా పోలేదు.
మనది ప్రపంచంలోనే ప్రజాస్వామ్యానికి తల్లి వంటి దేశం. ప్రజాస్వామ్యం మన డిఎన్ఏలోనే ఉంది. తమిళనాడులోని ఉత్తరమేరూరు శాసనం, బసవన్న అనుభవ మంటపం దీనికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ఈ చారిత్రక జ్ఞానాన్ని కూడా ఈ బానిస మనస్తత్వమే మనకు తెలియకుండా చేసింది. ఈ బానిస మనస్తత్వం కారణంగానే దశాబ్దాల పాటు రాముణ్ణి కూడా కల్పితముగా ప్రకటించే ప్రయత్నం జరిగింది. రాబోయే 10 సంవత్సరాలలో మనం ఈ మెకాలే ప్రాజెక్టును పూర్తిగా నాశనం చేసి రాబోయే 1000 సంవత్సరాల భారత పునాదిని బలోపేతం చేయాలి. 21వ శతాబ్దపు అయోధ్య ప్రపంచానికి అభివృద్ధికి కొత్త నమూనాను అందిస్తోంది. ఇది పురాతన మరియు నూతన సంగమం. సరయూ నది యొక్క అమృతధార, అభివృద్ధి ధార రెండూ కూడా ఇక్కడ ఒకేసారి ప్రవహిస్తాయి. అయోధ్యలో కొత్త విమానాశ్రయం, అద్భుతమైన railway station, Vande Bharat, Amrit Bharat express రైళ్లు దేశంతో అనుసంధానం చేస్తున్నాయి. ప్రాణ ప్రతిష్ఠ తరువాత ఇప్పటి వరకు దాదాపుగా 4.5 కోట్ల మంది భక్తులు ఇక్కడికి దర్శనానికి విచ్చేశారు. దీనివల్ల అయోధ్య పరిసర ప్రాంతాల ప్రజల ఆదాయం పెరిగి ఆర్థిక వ్యవస్థలో గొప్ప మార్పు వచ్చింది. ఇలా ఒక ఉత్తేజభరితంగా, ఎంతో అర్థవంతంగా, అందరికీ అర్థమవ్వాల్సినటువంటి ముఖ్యమైన విషయాల్ని స్పృశిస్తూ సాగింది మన యొక్క నరేంద్ర మోదీ గారి ప్రసంగం. అంతేకాకుండా చివరిగా ఇంకో మాట కూడా చెప్పారు. వికసిత భారత ప్రయాణానికి ఇంకా కొంచెం వేగం పెంచడానికి శ్రీరాముడు రావణుడిపై విజయం సాధించడానికి ఉపయోగించిన రథాన్ని పోల్చారు. కాకపోతే దాన్ని ఇంకో కోణంలో విశ్లేషిస్తూ ఆ ప్రసంగాన్ని ముగించారు. అది కూడా మీకు చెప్తాను చూడండి. రాముని యొక్క రథ చక్రాలు శౌర్యం, ధైర్యం అనే వాటికి ప్రతీకలు. అంటే సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం మరియు ఫలితం వచ్చే వరకు కూడా దృఢంగా నిలబడే ఓపిక ఉండాలి. ఇక పతాకం అనేది ఉంది కదా, పతాకం సత్యం మరియు అత్యున్నత ఆచరణకు సంబంధించిన దర్పణం లాంటిది. అంటే విధానము, ఉద్దేశ్యము, నైతికత ఎప్పుడూ వీటిల్లో రాజీ పడకూడదు. ఇక గుర్రాలు, ఇవి బలము, వివేకము, సంయమనము, పరోపకార లక్షణానికి సంబంధించినవి. అంటే శక్తి, బుద్ధి, క్రమశిక్షణ, ఇతరుల శ్రేయస్సు భావన అనేది మనకి తప్పకుండా ఉండాలి. ఇక పగ్గాలు చేపట్టడం అంటాం కదా, అది అన్నమాట. దీనికి అర్థం ఏమిటి? క్షమ, కరుణ, సమభావం. విజయం సాధించినప్పుడు అహంకారం ఉండకూడదు. వైఫల్యం ఎదురైనా ఇతరుల పట్ల గౌరవం నిలిచి ఉండాలి. మనం రామరాజ్యం స్ఫూర్తితో కూడిన భారత్ను నిర్మించాలి. స్వయం ప్రయోజనం కంటే దేశ ప్రయోజనం ముఖ్యమైనప్పుడు, రాష్ట్ర ప్రయోజనం సర్వోన్నతముగా ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆ విధంగా చరిత్రలో నిలిచిపోయేటటువంటి రోజు నవంబర్ 25, 2025న ప్రధాని మోదీ స్పీచ్లో మీకు బాగా హైలైట్ అనిపించినటువంటి పాయింట్స్ ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోసారి చెప్తున్నా, ఇది భరతవర్ష బ్యాకప్ ఛానల్, ఒక వెన్నుముక లాంటిది అనుకోండి. ఇది కూడా మనం బ్రతికించుకోవాలి. దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.